Welcome to our channel. March నెలలో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. రాహు కారణంగా వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం వల్ల వారి జీవితాలపై ప్రభావం చూపిస్తుంది. గ్రహాలు వివిధ రాశుల్లో వివిధ నక్షత్రాల్లో సంచారం చేసిన ప్రతిసారి ద్వాదశ రాశుల వారి జీవితంలో మార్పులు వస్తాయి. గ్రహాలు వివిధ రాశుల్లో ఉండే స్థానాలను బట్టి అవి శుభ మరియు అశుభ ప్రభావాలను ఏర్పరుస్తూ ఉంటాయి. గ్రహాలన్నింటిలోనికి రాహు కేతువుకు చెడు చేసే గ్రహంగా చెప్తారు. రాహు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రయాణం చేస్తుంది. హోలీ పండుగ రోజు పూర్వభద్ర నక్షత్రంలో రాహు సంచారం చేస్తాడు. పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశించిన రాహు మార్చి పద్నాలుగవ తేదీన కొన్ని రాశుల వారికి అదృష్టం ఇస్తాడు. రాహు సంచారం కారణంగా అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి రాహు నక్షత్ర సంచారం కారణంగా వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఊహించిన మార్పులు వస్తాయి. వీరికి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో వృషభ రాశి వారి ఆనందం రెట్టింపు అవుతుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. ఇది వృషభ రాశి వారికి శుభాలు చేకూర్చే సమయము. సింహరాశి వారికి రాహు నక్షత్ర సంచారం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. సింహరాశి వారికి వృత్తి జీవితంలో అద్భుతమైన లాభాలను పొందుతారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు లభిస్తాయి. సింహరాశి వారి కుటుంబంలో మంచి సమయాన్ని గడుపుతారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటారు. ఈ సమయం సింహరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి రాహు నక్షత్ర సంచారం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతక సమయంలో ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. మంచి పనులు చేసే వారి సమయంలో అద్భుతమైన లాభాలు పొందుతారు. అదేవిధంగా వర్తక వ్యాపారాలు పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా వీరికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మార్చి ఒకటి నుంచి కూడా ఈ యొక్క మూడు రాశుల వారికి రాహు అద్భుతమైన ప్రయ ఫలితాలను ఇవ్వబోతున్నారు. రాహు ఒక రాశి నుంచి మరొక రాశిలో నిదానంగా చేస్తుంది. హోలీ పండుగ రోజు పూర్వభద్ర నక్షత్రంలో రాహు సంచారం కారణంగా ఈ యొక్క మూడు రాశుల వారి జీవితమే మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.